హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే ఈరోజు స్పెషల్గా దమ్ బిర్యానీ చేస్తున్నాను. నా స్టైల్ ఎలాగో మీకు చూపిస్తాను. ఫస్ట్గా చూపించారు కదా, అలానే ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ చికెన్ని బాగా క్లీన్ చేసుకొని పీసెస్కి ఉప్పు కారం పట్టాలంటే ఘాట్లు పెట్టుకోవాలన్నమాట, లెగ్ పీసెస్ జాయింట్లకి. అలా కట్ చేసుకొని చూస్తున్నారు కదా, మంచిగా కట్ చేసుకోండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి మొత్తం. ఏంటి చేతికి అలా తుడుచుకుంటుంది అనుకో పక్కన, ఆల్రెడీ క్లీన్ చేసి వచ్చాను. తర్వాత క్లీన్ చేసిన తర్వాత చూశాను అనమాట. మేమిద్దరమే కదా, సో అందుకనే ఒక హాఫ్ కేజీ చికెన్ మాత్రమే. దానిలో కొంచెం ఒక స్పూన్ పసుపు, ఇందులో స్పెషల్ ఏంటంటే నేను బిర్యానీ స్పైసెస్ ఏం యాడ్ చేయను, యాడ్ చేయకుండా చేస్తానన్నమాట. తర్వాత నేను ఒక మసాలా వేస్తాను, అది బిర్యానీ స్పైసెస్కి బదులు ఆ గరం మసాలా అనమాట, అది బిర్యానీ మసాలా, అది కూడా వేసుకోండి. తర్వాత కారం మీ స్పైసెస్కి తగ్గట్టు, నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ముక్కలన్నిటికీ బాగా పట్టాలన్నమాట. బాగా కలుపుకోండి. మనం ఎంత మంచిగా కలిపితే ముక్కలకి అనేది మసాలా అంత మంచిగా పడుతుంది. మీరు ఎందులో బిర్యానీ చేసుకునే గిన్నె ఏదైతే ఉంటుందో దాంట్లోనే కలుపుకోండి. ఒక దాంట్లో కలిపి మళ్ళీ ఇంకొక దాంట్లో పెట్టుకొని అంతా డబల్ అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం అలా నీట్గా క్లీన్గా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు దానిలోకి పెరుగు వేసుకోండి. పెరుగు యాడ్ చేసుకోవాలి. 1 kg chicken, 1 kg చికెన్కి హాఫ్ కేజీ పెరుగు ప్యాకెట్ అన్నమాట.
చూసారు కదా, అలా పెరుగు మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ పెరుగులోనే మనకి గ్రేవీ వస్తుంది అన్నమాట. సో పెరుగు మొత్తం బాగా కలుపుకోండి. మొత్తం అలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ లెమన్ యాడ్ చేయాలి. పక్కన ఎవరో ఏదో అడుగుతున్నారు, సో ఇక అందుకని ఆపేసి మధ్యలో చెప్తున్నాను. నిమ్మకాయ పిండుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి నిమ్మకాయ కూడా పెంచుకోవడం తగ్గించుకోవడం చేయండి. నేనైతే ఒక నిమ్మకాయ వేస్తున్నాను. 2 నిమ్మకాయలు వేస్తే బాగుంటుంది, కాకపోతే నా దగ్గర అవైలబుల్ లేక నేను ఒకటే వేసాను. ఇప్పుడు దాన్ని కూడా మొత్తం మంచిగా కలుపుకోండి. మొత్తం ముక్కలంతటికి బాగా మసాలా పడితే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, వాటన్ని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంచుకుని ఆ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది చూడండి, ఆ ఆయిల్ కూడా వేసేయండి అందులో. వేసేసి ఆయిల్ మనకి అది చికెన్ అనేది కుక్ అవడానికి సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన పని లేదు. దాన్ని మొత్తం బాగా కలుపుకోండి ఇంకొకసారి. చూసారు కదా, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం దాన్ని మొత్తం ఇలా సెట్ చేసి పెట్టుకోండి. మీకు టైం ఉంటే కనుక ఒక 1 అవర్ 2 అవర్స్ అలా పక్కన పెట్టుకోండి. లేదనుకోండి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నేను ఈ గిన్నెతో రైస్ తీసుకున్నాను అనమాట. ఒక గిన్నెకి ముందుగానే బాస్మతి రైస్, నార్మల్ రైస్ రెండు మిక్స్ చేసి నానబెట్టుకున్నాను. ఒక గిన్నె రైస్కి ఒక గిన్నె వాటరు, ఇంకొక హాఫ్ వాటరు పోయాలి. సో మొత్తం 1 అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత నేను స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక స్టవ్ మీద మసాలా పెట్టుకున్న కర్రీ, నెక్స్ట్ అలానే ఇందాక నానబెట్టుకున్నాను కదా మీకు చూపించాను ఆ రైస్, రెండు ఒకే టైంలో ఈక్వల్గా స్టవ్ మీద పెట్టేసాను అనమాట. ఇప్పుడు రెండు బాయిల్ అవుతున్నాయి. మనకి రైస్ అనేది 70% కుక్ అవ్వాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. నేను బిర్యానీ స్పైసెస్ ఏం వేయను కాబట్టి జస్ట్ సాల్ట్ అండ్ ఆయిల్ మాత్రమే యాడ్ చేస్తాను. అప్పుడు రైస్ అనేది మనకు పొడి పొడిగా వస్తుంది. చూస్తున్నారు కదా, చికెన్ ఇప్పుడే కుక్ అవుతుందన్నమాట. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలి. రైస్ కూడా మనకు కొంచెం పొంగొచ్చింది, కొంచెం దగ్గర పడుతుంది. మధ్యలో ఇలా కలుపుతూ చూసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఈ రైస్లో బిర్యానీ స్పైసెస్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా ఇవన్నీ వేస్తారు. నేను అవి ఏం వేయను. జస్ట్ కొంచెం రైస్ అనేది అతుక్కోకుండా ఆయిల్ వేస్తాను అంతే. చూస్తున్నారు కదా, ఇప్పుడు రైస్ అయితే మనకి 75% ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కూడా వాటర్ అనేది తగ్గింది కొంచెం. ఆ వాటర్తో ఈ మిగతా 25% రైస్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు మనం దమ్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆఫ్ చేయకుండా ఇలా స్ట్రైనర్లో వాటర్ ఏమీ లేకుండా రైస్ మొత్తం స్ట్రైన్ చేసేసుకొని లేయర్స్గా వేసుకోవాలన్నమాట. మొత్తం వాటర్ అన్నీ అందులోనే ఇంకిపోవాలి. మనం 2 లేయర్స్ 3 లేయర్స్ అలా మన ఇష్టం వేసుకున్న తర్వాత మధ్యలో క్లిప్ అనేది మిస్ అయినట్టుంది. వేసుకొని దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్ నెక్స్ట్ అన్నీ అలానే వేసుకొని లాస్ట్లో కొంచెం పాలల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసి దాన్ని దీనిపైన వేస్తాను. అది క్లిప్ మిస్ అయినట్టుంది, అది అలా చూసుకోండి. అలా ఎక్కడ పెట్టినా కూడా తడి అనేది లేకుండా గంటలో వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడు రైస్ అయితే కుక్ అయిందనమాట. సో అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. బిర్యానీ స్పైసెస్ లేకున్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. అది ఫైనల్గా నేను మా హస్బెండ్ అయితే ఇలా ప్లేట్లలో వడ్డించేసుకున్నాము. Tasty tasty dum biryani ready. Thank you for watching. Please support చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.